శరణ్య ఆనంద్తో మాట్లాడి ఇక ఇంటికి వస్తూ ఉంటుంది. అప్పుడే ఇక దర్శన్ ఎదురుగా వచ్చి ఎక్కడికి వెళ్ళావు శరణ్య అని అడుగుతూ ఉంటాడు. అదా ఆనంద నిలయానికి వెళ్ళొచ్చాను అని చెప్తూ ఉంటుంది. ఇంట్లో అందరూ కూడా ఎలా ఉన్నారా ఏంటి అని తెలుసుకోవడానికి వెళ్ళాను అని శరణ్య చెప్తూ ఉంటే దర్శన్ అవునా అందరూ ఎలా ఉన్నారు అని అడుగుతూ ఉంటాడు. ఇక శరణ్య ఏంటో అందరూ కూడా ఏదో కంగారుగా ముభావంగా ఉన్నారండి అని శరణ్య చెప్తూ ఉంటుంది. ఆ మాట వినేసరికి దర్శన్ బాధపడుతూ అంతా నా వల్లే, ఆ ఉమ్మడి కుటుంబంలో నుంచి నేను నిన్ను తీసుకొని బయటికి వచ్చేసాను, అందుకనే అందరూ బాధపడుతున్నారు అని దర్శన్ అంటూ ఉంటాడు. మనం మళ్ళీ మన ఆనంద నిలయానికి వెళ్ళిపోదాం శరణ్య అని దర్శన్ చెప్పేసరికి శరణ్య కూడా చాలా సంతోషిస్తూ అలాగే అండి అని అంటూ ఉంటుంది. ఇక ఇంతలో లహరి గదిలో ఒంటరిగా కూర్చుని ఆలోచిస్తూ ఉంటుంది. అసలు నేను చేసిన తప్పు వల్లే ఈరోజు అందరూ కూడా నా వల్ల బాధపడుతున్నారు. అన్నయ్య వదిన విడిపోయే పరిస్థితి వచ్చింది. అసలు నేనే లేకపోతే ఏ సమస్య ఉండదు అని అనుకుంటూ ఇక చాకు తీసుకుని తన చెయ్యి మొత్తం కూడా కట్ చేసుకుంటుంది. అలా కట్ చేసుకునేసరికి రక్తం కారుతూ ఇక లహరి బెడ్ మీద పడిపోతూ ఉంటుంది. ఇంతలో రోహిత్ అటుగా వచ్చే లహరిని చూసి ఇక షాక్ అయిపోతూ ఉంటాడు. వెంటనే ఇంట్లో అందరినీ కూడా పిలిచేసరికి ఆనంద, లీలావతి అందరూ కూడా లహరి గదిలోకి వచ్చి అలా రక్తపు మడుగులో పడి ఉన్న లహరిని చూసి చాలా టెన్షన్ పడిపోతూ ఉంటారు. ఇక మరి ఏం జరుగుతుందో రాబోయే ఎపిసోడ్లో చూద్దాం.